ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతానికి మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. మే నెలలో కన్యారాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
మే నెలలో కన్యారాశి వారి పరిస్థితి ఏంటి గురుగారు? 5 గ్రహ మార్పులు అయితే మనకు కనబడుతున్నాయి ఈ నెల. మరి వీళ్ళకి ఎలా ఉండబోతుంది? పాజిటివ్ అంటారు, నెగిటివ్ అంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. కన్యారాశి వారికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. భాగ్యంలో రవి సంచారము, అందులోనూ సప్తమంలో శని సంచారం కొద్దిగా వైవాహిక జీవిత పరంగా ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఈ మాసంలో కొంతవరకు లాభదాయకమైనటువంటి పరిస్థితులు ఈ యొక్క కన్యారాశి వారికి ఏర్పడబోతున్నాయి. అంటే విద్యా ఉద్యోగంలో మంచి విజయం సాధించడము, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు దొరకడము, అలాగే వివాహం కానటువంటి వారికి ఈ మాసంలో వివాహ యోగం అనేటటువంటిది జరగడము, వాళ్ళ జీవితంలో ఆశించినటువంటి అభ్యున్నతిని సాధించేటటువంటి అవకాశము ఈ కన్యారాశి వారికి ఈ మాసంలో ఏర్పడబోతుంది. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ ఉంటారు. విందులు వినోదాలలో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. విహారయాత్రలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. సుదూర ప్రయాణాలు చేయడం కానివ్వండి, లేదా సుదూరాలకు వెళ్ళడం కానివ్వండి, మంచి ఆధ్యాత్మికపరమైనటువంటి జీవితాన్ని గడపడానికి కానీ ఈ మాసం వాళ్ళకు చాలా అరుదైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. దేవతా ప్రయాణాలు ఎక్కువ, అంటే దేవతల దగ్గరికి, అంటే ఈ యొక్క విహారయాత్రల్లో దేవాలయాలను సందర్శించడము, అలాగే యజ్ఞయాగాదులలో పాలు పంచుకోవడము, దైవికం మీద అభిప్రాయం మార్చుకొని దైవికం మీద ప్రేమానురాగాలను పెంచుకోవడము, నమ్మకం లేనటువంటి వారు నమ్మకం పెంచుకోవడము, భగవంతుని నమ్మితే అన్నీ మంచి జరుగుతాయి అనేటటువంటి విశ్వాసం పెంచుకోవడం, ఇలాంటివి అంటే దైవిక మార్గంలో ఎక్కువగా వెళ్ళేటటువంటి అవకాశాలు ఈ కన్యా రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది.
నమ్మకం లేని వాళ్ళు.
ఎందుకంటే భాగ్యంలో రవి ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే దైవికం మీద ఈ యొక్క నమ్మకం పెరిగేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటాడు. అలాగే ఈ మాసంలో వీళ్లకు విశేషంగా వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలు చేకూరుతూ ఉంటాయి. మంచి సత్ఫలితాలు పొందేటటువంటి లక్షణాలు ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగం లేనటువంటి వారు ఇన్ని రోజులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ నిరాశ నిస్పృహలకు లోనైనటువంటి వారు కూడా ఈ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే తప్పకుండా ఉద్యోగం కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. విశేషంగా వీళ్లకు డబ్బుకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా చక్కదిద్దుకునేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ మాసంలో కన్యారాశి వారికి అద్భుతమైనటువంటి రాజయోగము, అద్భుతమైనటువంటి శుభయోగం సిద్ధించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏం భయపడాల్సిన పని ఏమీ లేదండి.
గురుగారు, శనికి సంబంధించి ఏమన్నా బాధలు ఎదురయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా వీళ్ళకి?
అయితే కన్యారాశి వారికి సప్తమ శని అంటే 7వ స్థానంలో కళత్ర స్థానంలో శని సంచారం ద్వారా వైవాహిక జీవితంలో డిస్టర్బెన్స్ వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి రాకుండా కాస్త జాగ్రత్త పడండి. తప్పు చేసినప్పటికీ కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సప్తమ స్థానంలో శని సంచారం వల్ల కన్యారాశి వారికి పరస్త్రీ వ్యామోహము, పరపురుషుడి యొక్క స్త్రీలకైతే పరపురుష వ్యామోహము, పురుషులకైతే పరస్త్రీ వ్యామోహం ఎక్కువగా పెరిగేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కుటుంబానికంటే బయటగానే ఎక్కువగా ఖర్చులు పెట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. సంపాదించేటటువంటి వాటిలో కొన్ని దుబారా ఖర్చులు ఎక్కువగా చేసేటటువంటి ప్రయత్నాలు ఉంటాయి. ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు కుటుంబంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య బయటపడి కొద్దిగా వ్యవహారంలో చిక్కులు చికాకులు ఏర్పడే అవకాశం ఉంటాయి.
సో ఈ వ్యవహారాలన్నీ బయటపడి కాస్త ఇబ్బందులు అంటారా
అలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత చెయ్యొద్దు అనుకున్నా కానీ అవి పరిస్థితుల ప్రభావం వస్తూనే ఉంటాయి. చాలా మంది జాతకాలు ఏంటంటే ఇవన్నీ నా జీవితంలో రావు, నేను చెయ్యను, నేను ఇలాంటి జోలికి వెళ్ళను అనుకున్నటువంటి వాళ్ళకు కూడా పరిస్థితుల యొక్క ప్రభావము మనిషిని అవి చేసేలా చేస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు రాకుండా కాస్త జాగ్రత్త పడేటటువంటి, అంటే మనోనిబ్బరాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు శుభం లాభం కలుగుతుంది.
గురుగారు? ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఈ ఇల్లీగల్ రిలేషన్స్ అనేవి చాలా ఎక్కువైపోయినాయి. సాధారణంగా మీలాంటి పెద్దవాళ్ళు దీని గురించి ప్రస్తావించరు, కానీ బయట చూస్తే 100లో చాలా ఎక్కువ శాతం వీళ్ళే ఇటువంటి వాళ్ళే ఉన్నారు.
అవును.
దీనికి చెక్ పెట్టడానికి శాస్త్రంలో ఏమన్నా రెమెడీ ఉందా?
ఇప్పుడు ఇవి ఎలా ఉంటాయి అంటే గనక విచక్షణా జ్ఞానంతో ముడిపడి ఉంటాయండి. ఎందుకంటే శాస్త్రం నందు మంచి చేయడానికే మనకు జ్యోతిష్యము, శాస్త్రము, ధర్మము ఇవన్నీ కూడా మార్గదర్శకాలైతే, ఇలాంటివి ఏంటి అంటే కలియుగంలో కలి యొక్క బాధల నుండి విముక్తి పొందడానికి శాస్త్రంలో అనేక రెమెడీస్ ఉన్నాయి. కానీ కలి వైపరీత్యం ఎలా ఉంటుంది అని అంటే కనుక ఏదైతే మంచి అని మనకు అనిపిస్తుందో దాన్ని మనం చెడులా చూస్తూ ఉంటాము. ఏదైతే చెడు అని అనుకుంటామో అదే మనకు మంచి అని అనిపిస్తుంది. తొందరగా అట్రాక్ట్ అవ్వడానికి మనిషి దాని వైపు వెళ్ళడానికి అది మొగ్గు చూపిస్తూ ఉంటుంది. అందుకే కలియుగంలో ఏదైతే మంచి అని అనుకుంటామో అది చెడుగా కనిపిస్తుంది, ఏదైతే చెడు అని అనుకుంటామో అది మనకు మంచిగా కనిపించేటటువంటి వ్యవహార శైలి ఈ కలియుగంలో జరుగుతుంది. అందుకే మీరు అన్నట్టుగా ఈ వ్యామోహాలు, ఈ జూదములు, మద్యములు, ఈ యొక్క కల్చర్ నాశనం కావడానికి ఇవన్నీ కూడా సాక్షిభూతము, ఇవన్నీ కూడా కారణాలు అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అందుకే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎప్పుడో తన యొక్క కాలజ్ఞానంలో చెప్పారు, ఎప్పుడైతే స్త్రీ యొక్క పరిస్థితులు వ్యవహారాదులు అన్నీ కూడా కనుమరుగైపోయి స్త్రీ కూడా పురుషుడిలా ప్రవర్తించడం మొదలు పెడుతుందో అప్పుడు ఈ కలియుగం అంతమైపోతుంది. స్త్రీలు ఎప్పుడు రాజ్యాలు ఏలడం ప్రారంభమవుతుందో అప్పుడు కలియుగంలో అనేక మార్పులు సంభవిస్తాయి. ఆ స్త్రీ ఆధిపత్యం ఎప్పుడైతే పెరిగిపోతుందో మానవుడి యొక్క జీవితం అప్పుడు అంతమైపోతుంది అని కలియుగ కాలజ్ఞానంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎప్పుడో చెప్పారు. అందుకే ఇక్కడ ఏమవుతుంది అని అంటే పరస్త్రీ వ్యామోహము లేదు అని అంటే గనక ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి కలియుగం అంటే అవసరాలు తీర్చుకోవడానికి. ఇప్పుడు నాతో ఏదైనా అవసరం ఉందనుకో, నువ్వు ఏదైనా చేయడానికి సాధ్యపడతావు, డబ్బులు పెడతావు, లేదైతే అమ్మాయిని ఎలా చూపిస్తావు, లేదు అని అంటే ఇంకో వేరే రకమైనటువంటి ఇతర వ్యవహారాల్లో నువ్వు ఇవి చేస్తూ ఉంటావు. అంటే ఒక మనిషి అవసరం తీర్చుకోవడానికి ఎంతకైనా దిగజారుతాడు అని చెప్పడానికి నిదర్శనమే ఈ కలియుగంలో జరిగేటటువంటి వైపరీత్యాలు. కలియుగంలో ఎలా ఉంటుంది అంటే గనక కలియుగ ప్రభావం, నువ్వు ఒక మంచి పని చేయడం, ఒక లేదు అంటే ఒక మంచి యాగం, అంటే నీ ఆరోగ్యం గురించో, నువ్వు జీవితంలో ఎదగడానికో నీ గురించి ఒక మంచి యాగం పెట్టాము నాయనా, నువ్వు ఇటు యాగంలో పాల్గొంటే నీ జీవితం అద్భుతంగా ఉంది అని అనుకున్నావు అనుకో, మరోవైపు నువ్వు నీ యొక్క సుఖాలు భోగాలు పెరగడానికి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఒక దగ్గర పెట్టావు అంటే నీ మనసు దీనికంటే ఎక్కువ దీన్నే చెలింపజేసేటటువంటి లక్షణం ఉంటుంది. అంటే ఇటువైపు ఎక్కువగా మగ్గు చూపించేటటువంటి అవకాశాలు ఉంటే మంచి కంటే చెడే ఎక్కువగా ప్రాధాన్యం చూపిస్తూ ఉండేటటువంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి అందుకే ఈ కలియుగంలో ఏది మంచి అనేటటువంటి దానికంటే చెడు ఏది అనేటటువంటి దానికంటే చెడుకే ఎక్కువగా మగ్గు చూపించేటటువంటి అవకాశాలు మానవ జీవితంలో ఎక్కువగా కనిపిస్తాయి. అందుకే ఈ కలియుగంలో మనిషి ఎందుకు ఇంత నెగిటివ్ ఇంపాక్ట్ పొందుతున్నాడు, గ్రహ ఫలితాల్లో కానీ జ్యోతిష్యంలో కానీ ఈ యొక్క గోచార ఫలితాల్లో కానీ ఎందుకు మనిషి కష్టపడుతున్నాడు అంటే ఒకటి డబ్బు వల్ల, ఒకటి స్త్రీ వల్ల కష్టపడేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మిగతా ఏమున్నా కూడా చక్కబెట్టుకోవచ్చు, కానీ డబ్బు వల్ల వచ్చేటటువంటివి, స్త్రీ వల్ల వచ్చేటటువంటివి అవి జీవితాన్ని ఎప్పుడు కూడా వెంటాడేటటువంటి ధోరణులే ఎక్కువగా ఉంటాయి. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి.
మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు వశీకరణ తిలకము, దాని ద్వారా ఈ సమస్యలకు చెక్ పెట్టవచ్చు అంటారా ఈ వైవాహిక జీవితంలో వస్తున్న సమస్యలకి?
అవును, వైవాహిక జీవితంలో మీరు అన్నట్టుగా వశీకరణ తిలకం అనేటటువంటిది ఎలా ఉంటుందంటే, అంటే మేము పూజలో పెట్టుకొని మేము ఎవరైతే ఆ తిలకం కావాలని అనుకుంటున్నారో ఎలా అంటే చాలా మంది అడుగుతున్నారు, గురుగారు వశీకరణ తిలకం ఎవరు వాడొచ్చు, ఏ రకంగా చేసుకోవాలి, దాన్ని వినియోగించే ఉపయోగం ఏంటి అని అంటే, ఎవరైతే ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ వస్తుంది, లేదు అని అంటే కనుక వాళ్ళిద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళు పడట్లేదు అని అనుకున్న సందర్భాల్లో వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యం పెరగడానికి మాత్రమే ఈ యొక్క వశీకరణ తిలకం తప్ప అదేదో మిరాకిల్ చేసేస్తుంది, మ్యాజిక్ చేస్తున్నది అనేటటువంటి లక్షణాలు పెట్టుకోకండి. ఎందుకంటే ఆ వశీకరణ తిలకంలో మేము మంత్రం చెప్తాము. అంటే ఈ రాజశ్యామల యాగంలో వశీకరణకు సంబంధించినటువంటి ఒక రహస్యమైనటువంటి మంత్రం ఉంటుంది. అది మూల బీజాక్షరంతో కూడుకొని ఉంటుంది. అది యజ్ఞయాగాదులలో చేసేటప్పుడు ఆ తిలకాలన్నీ కూడా దాని చుట్టూ పెట్టేస్తాం, యాగం చుట్టూ పెట్టేస్తాం. అలా పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే మేము ఉచ్చరించేటటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో దాంట్లో నిక్షిప్తమై ఉండి ఎవరైతే అది పెట్టుకున్నారో వాళ్లకు తొందరగా అంటే కోపం తగ్గిపోడు. ఇప్పుడు ఒక మనిషిని చూడగానే కోపం వచ్చేస్తుందంటే ఆ తిలకం ధరిస్తే కోపం తగ్గిపోవడము, ఆవేశం తగ్గిపోవడము, కొంతవరకు నెమ్మదిగా మాట్లాడడము, వాళ్ళ ఇద్దరి మధ్య ఆకర్షణ పెరగడము, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి క్వైట్ న్యాచురల్ అన్నట్టు మీరు ఈ యొక్క కన్యారాశి వారు మీకు ఎవరికైనా వైవాహిక జీవితంలో ఇబ్బంది ఉంటే వశీకరణ తిలకం పెట్టుకోవడం ద్వారా కూడా కొంతవరకు ఉపశమనం కలుగుతుందండి.
ఇక కన్యారాశి గురువు గారు పెట్టుబడుల విషయంలో ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
Kanya రాశి వారికి పెట్టుబడులు అంటే రియల్ ఎస్టేట్ రంగం కలిసి వస్తుంది, గోల్డ్ బిజినెస్, గోల్డ్ ఫైనాన్స్ కలిసి వస్తుంది. ఇంకా ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే గనక మీరు పాల ఉత్పత్తి కేంద్రాలలో కానీ, కిరాణా షాపులు కానీ, ఫుడ్కి సంబంధించినటువంటి హోటల్స్ బిజినెస్ కానివ్వండి, లేదా జ్యూస్ సెంటర్లు కానివ్వండి, ఇలాంటివి పెట్టుబడులు పెట్టడం వల్ల వాళ్ళకు మంచి రాబడి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
ఇక ఉద్యోగస్తులు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అవునండి,
అలాగే స్థాన చలనం కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును, తప్పకుండా ఈ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఉద్యోగాలు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది.
వాళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు?
మీరు ఎవరైనా జీవితంలో ప్రమోషన్స్ కావాలి అని చెప్పి చాలా రోజుల నుంచి ఆశపడుతున్నారు అంటే ఈ మాసంలో మీ బాస్తో కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఆయనను చక్కబెట్టుకొని ఆయన మాట తీరులో ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశము, ట్రాన్స్ఫర్స్ పెట్టుకున్నటువంటి వారికి కూడా తప్పకుండా సప్తమ స్థానంలో శని ఉంది కాబట్టి మీ జీవితంలో ట్రాన్స్ఫర్స్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. అంటే మీరు ప్రమోషన్స్ వచ్చే అవకాశము, ట్రాన్స్ఫర్లు పెట్టుకోవాలి అనుకుంటే ట్రాన్స్ఫర్స్ జరిగేటటువంటి అవకాశము తప్పకుండా మీ జీవితంలో ఈ మాసంలో కలుగుతుంది. అది మానవ ప్రయత్నంగా మనం చేస్తూ దైవిక పరమైనటువంటి సహాయాన్ని పొందితే గనక తప్ప, అంటే దైవిక సహాయం ఆల్రెడీ మీకు ఉంది కాబట్టి మానవ ప్రయత్నంగా మీరు చేసే పని మీరు చేయండి, తప్పకుండా మీకు ఫలితం అనేటటువంటిది దొరుకుతుంది.
సప్తమ శనిలో ఉన్నారు కాబట్టి మరి దీని నుంచి విముక్తి పొందడానికి ఎలాంటి పరిష్కారాలు ఉంటాయి అంటారు?
వీళ్ళకు సప్తమ స్థానంలో కన్యారాశి వారికి శని సంచరిస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి మే 12వ తారీఖు రోజున పౌర్ణమి రోజున తిలహోమ తంత్రము, అలాగే అరిష్టాలన్నీ పోవడానికి పరస్త్రీ వ్యామోహమున్న, డబ్బుకి సంబంధించినటువంటి ఇబ్బందులున్న, ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆటంకాలు వ్యతిరేకతలున్న, వైవాహిక జీవితంలో ఇబ్బందులున్న, అప్పుల బాధలున్న, పరస్త్రీ వ్యామోహమున్న, ఇలాంటి అన్ని అంటే నీ ఇంట్లో నెగిటివ్, ఇంటికి ఎవరైనా ఏదైనా చేశారు, ఇంట్లో పరిస్థితులు బాగా లేవు అని అనుకున్నటువంటి వాళ్లకు, మా జీవితంలో ఎన్ని పూజలు వ్రతాలు చేసినా మాకు కష్టాలు తీరడం లేదు అని అనుకున్న ప్రతి ఒక్కరికి అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాను. అలాగే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, అష్టమ శని ఉన్నటువంటి వారికి తిలహోమ తంత్రయాగం చేయిస్తున్నాము. ఈ రెండు యాగాలలో పాల్గొనండి. మీ జీవితంలో శాశ్వతమైనటువంటి పరిష్కారంతో పాటు అరిష్టాలు రాకుండా ఉంటాయి. అందులోనూ ఆ రోజు చేసేటటువంటి రోజుకి చాలా విశేషమైనటువంటి రోజు పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, వ్యాస పౌర్ణమితో పాటు సోమవారం శివుడికి ఇష్టమైనటువంటి వారం. ఆ రోజున పౌర్ణమి రోజున చేసే యాగానికి విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ పుణ్యాన్ని తీసుకుని వెళ్ళండి. ఎవరైతే ఈ యజ్ఞంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా శివశక్తి స్ఫటికలింగం ఇస్తాను. అది ఏ రకంగా ఆరాధించాలి, ఏ రకంగా వినియోగించుకోవాలి, దాన్ని పూజించడం వల్ల కలిగే సత్ఫలితాలు ఏంటో వాళ్ళందరికీ కూడా తెలియజేస్తాం. ప్రసాద రూపకంగా వాళ్ళకు శివశక్తి స్ఫటికలింగం ఒకటి ఇస్తాను. దాన్ని వినియోగించుకుంటే వాళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
ఓవరాల్గా కన్యా రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు.